దాన్ని కొత్తగా కట్టుకోవాలంటే దాని గురించి ఆలోచించిన పరిస్థితి లేని విషయంలో మనం చూస్తే, నిన్న మొన్న నేను ఒక వీడియో పంపించిన, బహుశా మీరు దాన్ని లోతుగా పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. ఆయన ఏమన్నాడు, ఒక ఎస్సీ గారు ఏమన్నారంటే, గత 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క లోడ్ ఫ్యాక్టర్ గురించి కానీ సింగిల్ ఫేజ్ కరెంట్ గురించి కానీ అడిగిన మనిషి లేరన్నా, నువ్వు అడిగినావు కాబట్టి వెంటనే నేను శాంక్షన్ చేసినట్టు ఒక అధికారే మీకు వెల్లడించింది. సో అంత వెనుకబాటుతనంతో మనం ఉండే దీన్ని ముందుకు తీసుకుపోవాలన్నా ఇగో ఈ ప్రాబ్లమ్స్ మాకున్నాయి. ఇలా మన మల్కాజ్గిరి నుంచి ఏ ప్రాంతం దిక్కు ఎటు దిక్కు వెళ్ళినా ఒక రైల్వే ప్రాజెక్ట్ అడ్డం వస్తుందా? రైల్వే లైన్ ఇలా రైల్వే వాళ్ళు మన మీద ప్రేమతోటి ఎలిమినేట్ చేస్తా అంటలేరు. అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, రైల్వే సిగ్నలింగ్ వ్యవస్థకి ఆటంకం కలుగుతుంది. ఇప్పుడు మనం ఆ పైప్ పెడతారు కదా, అది అడ్డం రాడ్ అడ్డం గేట్ పెడతారు కదా, దాన్ని మనం కిందకేంచి ఎవరో పోయేటప్పుడు దాన్ని ఇట్లా జరుపుతాం, మళ్ళీ సిగ్నల్ ఆగుతుంది. అది దాంట్లో అన్ని సెన్సార్స్ ఉంటాయి, మళ్ళీ ట్రాక్ పొంటి కూడా సెన్సార్స్ ఉంటాయి. ఆ ట్రాక్ ఎందుకంటే ఇగో ఈ స్థానం నుంచి రైలు ఇంకో స్థానం పోతుంది అనేది తెలియజెప్పండి. ఇప్పుడు రైల్వే మాస్టర్కి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు మనం ఈ ట్రాక్ ఉండి ఆ సెన్సార్ ద్వారా అవన్నీ డిస్టర్బ్ అవుతున్నాయి. ఒక హెవీ వెహికల్ పోయిందనుకోండి, ఇవన్నీ డిస్టర్బ్, వాళ్ళకి ప్రతిసారి వేల కోట్ల రూపాయలు అక్కడ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని బదులు ఏమో ఈ గవర్నమెంట్ని అడిగే మేము సగం మీరు సగం అనే కంటే మొత్తం మేమే తీసేస్తే అయిపోతుంది కదా అనేది వాళ్ళ ఉద్దేశం. ప్రజల దగ్గరకు వండి నాకు ఒక్క రిప్రజెంటేషన్, ఈ ఫలానా వ్యక్తి ఇగో ఇది రాక ఈ ఇబ్బంది పడుతుందనే తీసుకురొస్తే మనం తప్పకుండా అవన్నిటిని సాల్వ్ చేసాం. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అంటారు, పేర్లను ఎక్కియగలిగినాం. ఇంకా ఎవరో ఏ మూలకు ఒకరో ఇద్దరో మిగిలిపోయి ఉండొచ్చు. నేను అదే చెప్తున్నా, మా నాయకులకు చెప్తున్నా, మీ మీడియా ద్వారా కూడా చెప్తున్నా, మీడియా ఎవరన్నా మిగిలిపోతే మా దృష్టికి తీసుకొస్తే, ఎందుకంటే నేను చూసిన ఎలక్షన్ టైంలో ఒక చిన్న ఇష్యూ జరుగుతుంది. మనం ఒక మీటింగ్ పోతాం, 100 మంది వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయరు, రాని ఒక్కరు మాత్రం లొల్లి పెడతారు. అది కూడా మనం అవాయిడ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళ నెసెసిటీ ఉంది కాబట్టి నేను లొల్లి పెడతారు. అది కూడా మనం ముందే జాగ్రత్తలు తీసుకుంటే అటువంటి పరిస్థితి కూడా రాదు. కాబట్టి మీడియా దృష్టికి ఏదైనా వచ్చినా, ఎందుకంటే మీరు ప్రజాక్షేత్రంలో ప్రతినిత్యం తిరుగుతుంటారు కాబట్టి మీ దృష్టికి వచ్చినా, మా నాయకుల దృష్టికి కూడా ఎవరికి వచ్చినా నేను అదే చెప్తా. ఇప్పుడు నువ్వు కార్పొరేటర్ అవుతావా, నేను కార్పొరేటర్ అవుతానా, MLA అవుతానా, ఇంకోటి అవుతానా, కానీ హట్ చేస్తుంటాయి. దీన్ని ఏమవుతారంటే మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంటుంది. బట్ ఏమైతే పని ఒత్తిడియో లేకపోతే నెక్స్ట్ డే మళ్ళీ ఇంకా కొన్ని అధికంగా పనులు రావడం మూలనో కొన్ని ఇగ్నోర్ అవుతుంటాయి. ఈ ఇగ్నోర్ కాకుండా ఉండాలి. మనకు పదే పదే ఇప్పుడు మనకు వాట్సాప్ మనకు తెలిసిన వాళ్ళు మనకి ఇష్టమైన వాట్సాప్ పెట్టగానే అది మనకు ఫోన్ నోటిఫికేషన్ ఎట్లా ఇస్తుంది. సో ఇదేంటంటే ఒక 3 రోజులు 1 వీక్ ఇప్పుడు నేను ఏదో చిన్న చెత్త ఎత్తే సమస్య ఉంది, ఉదాహరణకు చెప్తున్నా. అది వారం నుంచి ఎవరో వచ్చి నాకు కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఈ యాప్లో నేను ఎంటర్ చేసి పెట్టుకుంటా. ఎంటర్ చేసి పెట్టుకున్నాక ఏంటంటే అది కరెక్ట్ 1 వీక్కి మళ్ళీ నాకు పింగ్ చేస్తుంది, ఇది ఏమైంది, మనం ఇది చూడాల్సిన అవసరం ఉండే, మనం చూస్తున్నామా లేదా అనేది నాకు వస్తుంది, నా కింద ఆఫీస్కి వస్తుంది, నా కన్సర్న్ అక్కడ ఉన్న నా లీడర్లకు కూడా ఆ మెసేజ్ పోతుంది. మనం ఈ పని ఆ యొక్క పర్టికులర్ కాలనీలో కానీ బస్తీలో కానీ చేద్దాం అనుకున్నాం, మనం చేయలేకపోయినాం కాబట్టి దీన్ని మళ్ళీ ఒకసారి దీని మీద రివ్యూ చేయండి అని. సో that ఏంటంటే ప్రజలకు ఇచ్చే సేవ ఇంకా మెరుగుపడాలని. ఈ నరసింహన్న వచ్చిండు. స్పెషల్ కూడా దిగాలనా?
ఇలా అయిపోయింది సార్, ఇది ఇలా అయిపోయింది. అలా అయిపోయింది.
జర్రా జర్రా ఇట్లా మంచిగా జర్రా మీరు జరుగు, మీతో
అందరూ.
కొంచెం వెనక అన్న, ప్లీజ్, వెనక వెనక.
మీరు జరుగు, మా నాయకులను రాని అన్న ఇట్లా రా. గత సంవత్సర కాలంలో కాంట్రాక్ట్ తీసుకున్నాక ఈ సిఆర్ఎంపీలో ఏం చేస్తారు? ఉదాహరణకు అక్క దగ్గర ఏడబ్ల్యూహెచ్ఓ కాలనీ అని ఒకటి ఉంటుంది. ఏడబ్ల్యూహెచ్ఓ నాక పెద్ద మనుషులు దాన్ని సిఆర్ఎంపీలో కాలువలను వెడల్పు చేసే కార్యక్రమం కూడా బడ్జెట్ అందులో ఇచ్చిండ్రు. మళ్ళా శాంతమ్మ దగ్గర మన ఏమంటారు ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర ఆ స్టాచ్యూ పక్కకు వచ్చిన రోడ్ అంతా గుంతలు పడి ఉన్నది. మన మీరు మళ్ళా మన ఇదేమంటారు దీన్ని, నేను ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ అడిగితే తప్ప అన్న, నేను ఒక ఫైర్ స్టేషన్ అడిగితే తప్ప,
మీ బ్యాంక్ కాడ ఇటు మెయిన్ దాటిన తర్వాత
నేను ఒక యూపీహెచ్సి 6 దానికి పైసలు ఉన్నాయి దానికి శాంక్షన్ చేయండి అంటే తప్ప, లైబ్రరీ సెస్ ద్వారా లైబ్రరీలు ఉన్నాయి, మనం లైబ్రరీ బిల్డింగ్ అమేజింగ్ కట్టుకోవచ్చు, పెద్ద పెద్ద బిల్డింగ్లు మనం అల్వాల్ ఓల్డ్ అల్వాల్ నుంచి వచ్చి ఇటు సుచిత్ర దగ్గరికి పోతుంటే 2 చెట్ల రోడ్డు మీద ఉన్నాయి.
అటు నుంచి ఎటు వస్తారు మీరు? మన ఇంటి దగ్గర రండి, ముందుకు ఇటు.
ఇక 2 చెట్లు తీయమంటే నెక్స్ట్ డే నా ఎఫ్ఈజీ కాలబెడతారు.
అటు ఉంటే రైట్.
అంటే దేనికోసం
అక్కడ ఒకటి స్వీట్ షాప్ వస్తుంది.
నా దిష్టి బొమ్మ కాలబెట్టాలంటే నీకు రీజన్ ఉండాలి.
స్వీట్ షాప్ దాటిన తర్వాత మూడో షాపు చిన్నగా ఉంటుంది.
నేను వాడని ఇల్లు తీయమన్నాను ఆడ.
లెఫ్ట్లో.
ఇప్పుడు ఆడో ట్రాన్స్ఫార్మర్ రోడ్ మీదకి ఉంది, ఆ ఎంకకు మంచి స్పేస్ ఉంది, దాని అట్లా ఆ ఎంకకేంచి వచ్చినాయి రోజు ఆడ గంట 2 గంటల సేపు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అన్న.
ఇంకా ఇంకా ముందుకు మన ఇంటి దగ్గర నిలబడి లెఫ్ట్ చేస్తారు. గండికి ఆపోజిట్, గండికి ఆపోజిట్.
పొద్దున ఒక గంట, సాయంత్రం అయితే స్కూల్ టైంలో, ఇడిచిన టైంలో,
అన్న నమస్తే అన్న.
లేదు, దగ్గర లేదు.
సాయంత్రం పూట. మరి ఇది మనకు పట్టింపు లేదా?
ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతా.
అవి అవి నమ్మబడతాయని
అప్పుడు అధికారం ఉండే, మనమే ఉండే.